నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన సీనియర్ పాత్రికేయులు తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు బ్రెయిన్ స్ట్రోక్ వ్యాధితో ఖమ్మంలోని శ్రీకృష్ణ హాస్పిటల్లో అపస్మారక స్థితిలో అడ్మిట్ అయ్యారు. ఆయన అనారోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని TUWJ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆకుతోట ఆదినారాయణ, చిర్రా రవిలు తమ్మిశెట్టి కుటుంబాన్ని పరామర్శించి ఆయన సతీమణి రమాదేవికి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. బుధవారం తమ్మిశెట్టి ఆరోగ్య పరిస్థితిపై అల్లం నారాయణ వాకప్. అలాగే ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్, TUWJ వ్యవస్థాపక అధ్యక్షులు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, జాయింట్ సెక్రటరీ మేకల కళ్యాణ్ చక్రవర్తి తమ్మిశెట్టి ఆరోగ్య పరిస్థితిపై వాకప్ చేశారు. జిల్లా నాయకత్వం హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి వెంకటేశ్వర్లు ఆరోగ్యం మెరుగుపడేలా చూసుకోవాలని కోరారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన సీనియర్ పాత్రికేయులు తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు బ్రెయిన్ స్ట్రోక్ వ్యాధితో ఖమ్మంలోని శ్రీకృష్ణ హాస్పిటల్లో అపస్మారక స్థితిలో అడ్మిట్ అయ్యారు. ఆయన అనారోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని TUWJ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆకుతోట ఆదినారాయణ, చిర్రా రవిలు తమ్మిశెట్టి కుటుంబాన్ని పరామర్శించి ఆయన సతీమణి రమాదేవికి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. బుధవారం తమ్మిశెట్టి ఆరోగ్య పరిస్థితిపై అల్లం నారాయణ వాకప్. అలాగే ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్, TUWJ వ్యవస్థాపక అధ్యక్షులు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, జాయింట్ సెక్రటరీ మేకల కళ్యాణ్ చక్రవర్తి తమ్మిశెట్టి ఆరోగ్య పరిస్థితిపై వాకప్ చేశారు. జిల్లా నాయకత్వం హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి వెంకటేశ్వర్లు ఆరోగ్యం మెరుగుపడేలా చూసుకోవాలని కోరారు. చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు.